పుస్తకం పేరు నల్లంచు తెల్లచీర. రచయిత యండమూరి వీరేంద్రనాధ్. ఒకటవ భాగము. 1971 మే నెల, విజయవాడ. మధ్యాహ్నం 12:45. సత్యనారాయణపురం. చీరలు చీరలు, పిఠాపురం ధర్మవరం చేనేత చీరలు. ఓ కుర్రవాడు గొంతు పగిలేలా అరుస్తున్నాడు. అతడికి 14 నుండి 16 మధ్య వయసుంటుంది. వాడి నెత్తిమీద మూట ఉంది. తెల్లగా సన్నగా ఉన్నాడు. ఇంకా మీసాలు కూడా సరిగ్గా రాలేదు. చీరలమ్మా చీరలు, నారాయణపేట నేత చీరలు. అతడితో పాటే నడుస్తున్న మధ్యవయస్కుడు మధ్య మధ్యలో తనూ గొంతు కలుపుతున్నాడు. అతడు వయసుకన్నా ముసలిగా కనబడుతున్నాడు. బలహీనంగా ఉన్నాడు. అతడి తలమీద కూడా చిన్న మూట ఉంది. బరువుతో చాలాసేపట్నుంచి నడుస్తూ ఉండటం వల్ల ఇద్దరి తలల మీద నుంచి చెమట ధారాపాతంగా కారుతుంది. బరువు కృంగతీస్తున్నా గుండెల్లో శక్తినంతా గొంతులోకి తీసుకుని అరుస్తున్నారు ఇద్దరూ. అమ్మా, చీరలు కావాలా? ఓ ఇంటి ముందు నిలబడి అడిగారు. చేయి ఖాళీలేదు వెళ్ళు, లోపల్నుంచి వినబడింది. చీరలమ్మా, శుద్ధమైన నేత చీరలు, బిచ్చగాళ్లం కాదు అన్న బాధ ధ్వనించేటట్టు అన్నాడు ముసలివాడు. ఆవిడ బయటకొచ్చి, నెలాఖర్లో చీరలేంటి, ఇప్పుడు కాదు అని తలుపు వేసేసింది. మళ్లీ నడక. పైన ఎండ మార్చేస్తుంది. చెప్పుల్లోంచి ఆవిర్లు బయటికి తంతున్నాయి. ఎండకి భయపడి రోడ్డుమీద మనుషులు కూడా ఎవరూ లేరు. దూరంగా రైల్వే ట్రాక్ మీద ట్రైన్ పెద్ద శబ్దం చేసుకుంటూ వెళుతోంది. లాభం లేదురా అబ్బీ, ఈ పట్నంలో ఎవరూ మన చీరలు కొనరు. సాయంత్రం పూట అద్దాల మధ్య కొనటానికి షాపులకెళ్తారు కాని మన దగ్గర ఎవరు కొంటార్రా? కుర్రవాడు మాట్లాడలేదు. ఇక నేను నడవలేన్రా, గొంతు ఆర్చుకుపోతోంది. వీధి పంపులో ఒక్కో చుక్క నీరు పడుతోంది. వాటితో నోరు తడుపుకొని చిన్న ఇంటి ముందు అరుగుమీద కూర్చున్నారు. పల్లెటూర్లోనే బావుండేదిరా, రోజుకో చీరన్నా అమ్ముడుపోయేది, నిస్త్రాణంగా అన్నాడు. కుర్రవాడు దీనిక్కూడా సమాధానం చెప్పలేదు. బయట అరుగుమీద మాటలు వినిపించి ఎవరది అని ఒక ఆవిడ వచ్చి వీళ్లని తొంగిచూసి లోపలికి వెళ్ళిపోయింది. మధ్యాహ్నం వేళ్లే కాబట్టి ఇరుగమ్మలు పొరుగమ్మలు ఆ ఇంట్లోనే చేరినట్టున్నారు. నలుగురూ కలిసి అక్కడ లేని ఐదో ఆవిడ గురించి మాట్లాడుకుంటున్నారు.
ఎవరో బట్టలవాళ్లమ్మా చూసి వెళ్ళినావిడ చెప్తోంది. లోపల సంభాషణ దానిమీదకు మళ్ళింది. వీధిలోకి వచ్చేవాళ్ల దగ్గర చీరలు అసలు కొనకూడదట. మొన్న మా ఆడపడుచు చెప్పింది. ఒకే రకం చీరలు వాళ్ల దగ్గర రెండేసుంటాయట. మొదటి చీర చూపించేటప్పుడు బాగానే 5 మీటర్లుంటుంది. చూపించింది నలిగిందంటూ మడత విప్పని మరో చీర అదే డిజైన్ది తీసుకొని అతడు వెళ్ళిపోయాక విప్పి కట్టుకుందామనుకుంటే ఆ చీర 2.5 మీటర్లు 3 మీటర్లు మినహా ఎక్కువ ఉండలేదట. అప్పటికి వాడి అడ్రస్ కూడా ఉండదు. ఇంకో ఆవిడ అందించింది. ఇద్దరు ముగ్గురు నవ్విన ధ్వని. అసలు వీళ్లందర్నీ పోలీసులకి పట్టించాలండి. అరుగుమీద కూర్చున్న కుర్రవాడి మొహం ఎర్రగా మారింది. అసలే ఎండవల్ల కంది ఉన్నదేమో మరింత స్పష్టంగా అది కనబడుతోంది. తల పక్కకి తిప్పి మేనమామ వైపు చూశాడు. ఆ ముసలతను అప్పటికే కళ్ళు మూసుకున్నాడు. ఆ మాటలకి కళ్ళు తెరిచాడు. ఇద్దరి కళ్ళు కలుసుకున్నాయి. ఒరే, మన ఊరు వెళ్ళిపోదాంరా. 10 రూపాయలొచ్చేట్టు ఒక చీర అమ్మినా చాలు. ఇక్కడ అదీ లేదు. కుర్రవాడు ఓడిపోయినట్టు తలంచుకున్నాడు. మేనమామ వద్దంటున్నా బలవంతంగా బయల్దేరతీసింది అతడే. దాదాపు 10 సంవత్సరాల నుంచి ఆ పల్లెటూళ్ళో ప్రతి సందూ తిరిగారు. అన్నేళ్ల నుంచి ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్టు ఉండిపోయింది. ఏదో ఒకటి చెయ్యాలి. ఫలితమే ఈ ప్రయాణం. కేవలం తన మాట తీసెయ్యలేక తనతోపాటు పట్నం వచ్చిన మామని ఆ కుర్రవాడు జాలిగా చూశాడు. పెద్దాయన చెప్పిన మాటలు కూడా నిజమే అనిపించాయి. అద్దాల గదుల్లో కల్తీ చీరలు కొనటానికి అలవాటు పడిన వాళ్లు ఈ నాణ్యతని ఎలా గుర్తిస్తారు? మావయ్య, నువ్విక్కడే పడుకో. ఎండ ఎక్కువగా ఉంది. నేను 2 వీధులు తిరిగొస్తాను. మగతగా కళ్ళు విప్పాడు ముసలాడు. ఒరే, ఇక్కడ నొప్పిగా ఉందిరా అంటూ కడుపుపైన రొమ్ము దగ్గర చూపించాడు. ఆ కుర్రవాడు అతడి ఒంటి
Sample complete. Ready to continue?